నమస్తే. ఇవాళ మనతో ఉన్నటువంటి special guest Madhya Pradesh B J P incharge Muralidhar Rao గారు మనతో ఉన్నారు. ముందుగా welcome చేద్దాం. సార్ నమస్తే, బాగున్నారా?
నమస్కారం.
మీ పార్టీ ఎలా ఉన్నది?
పెరుగుతున్నది, ఎదుగుతున్నది, మంచి రోజులు నడుస్తూ ఉన్నాయి, విజృంభిస్తున్నది.
చెప్పుకోవడానికైనా లేకపోతే నిజంగానే మీకు కూడా అనిపిస్తుందా ఈ అంశం?
లేదు, చాలా నిజంగా అనిపిస్తుంది. నాకు అనిపించుడు కాదు, ఈరోజు ప్రజలకు అనిపిస్తున్నది.
రైట్ muralidhar rao గారు, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి పర్టికులర్గా కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. సో ఆ రీజన్స్ ఉన్నది ఉన్నట్టు అడగడం కోసమే నేను మీ దగ్గరకు వచ్చిన. సో అడుగు క్రాంతి అంటే అడుగుతా, లేదు అని అంటే ఇంటర్వ్యూ కూడా నేను చేయను.
ఆఫ్ చేస్తారు, అడగండి.
ఏదైనా అడగవచ్చు అంటారు, ప్రాబ్లం ఏం లేదు.
లేదు,
ఇంటర్వ్యూ మధ్యలో నుంచి అయితే లేచిపోయే దాంట్లో సిచ్యువేషన్స్ అయితే రావు.
నేనేమనుకోవట్లేదు అట్లా.
స్ట్రేట్గా నేను క్వశ్చన్లోకి వెళ్ళిపోతున్నా. బీజేపీ పార్టీ తెలంగాణలో మీరు ఉంది ఇంకా కూడా అని అనుకుంటున్నారా ఇప్పుడు?
బీజేపీ ఉంది, రాబోయేటువంటి రోజుల్లో బీజేపీ ఉంది అనేది ప్రజలు కూడా చెప్తారు, బాగా బలంగా ఉంది అనేది, చాలా మంచి పరిస్థితుల్లో ఉంది.
కానీ ఎంఐఎంఈ లీడర్లు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడానికి కారణాలు ఏంటి?
ప్రజలు మార్పు కావాలనుకున్నారు. మార్పుకు బీజేపీ తెలంగాణలో నాయకత్వం ఇవ్వడం విషయంలో ప్రజలకు విశ్వాసం రాలేదు. అందుకని అయితే ఒకటి మాకు సెట్ బ్యాక్ ఏంటంటే మాకు సీట్లు రాలేదు, అది ఒక అంశం. మాకు ప్రత్యామ్నాయంగా మేము ప్రజల ముందుకు వెళ్తున్నప్పుడు ప్రజలు మమ్మల్ని ప్రత్యామ్నాయం అనుకోలేదు, ఇంకొక అంశం. కానీ అన్నిటికన్నా సమీక్ష చేయాల్సిన, ఆలోచించాల్సిన అంశం ఏంటంటే, మా పార్టీలో మీరు ఏదైతే ఇప్పుడు హేమా హేమీలు అన్నారో, ప్రముఖులు ఎవరైతే అన్నారో, ఎవరైతే అసెంబ్లీలో నాయకత్వం వహించిందో, పోటీ ఏదైతే ప్రజల మధ్యకి వెళ్ళారో వాళ్ళు వ్యక్తిగతంగా ఓడిపోవడం ఏదైతుందో అది మాకు నిజంగా కూడా కొంత సెట్ బ్యాక్.
ఓకే, కాంగ్రెస్ వాళ్ళు అన్నట్టుగా ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి ప్రజల్లోకి వెళ్ళి మరి ప్రభుత్వాన్ని అయితే ఏర్పరచుకున్నారు. అసలు ఈ ఆరు గ్యారంటీల విధానం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఈ కొన్ని రోజుల్లో ఏ విధంగా అనిపించింది మీకు?
నాకు స్పష్టంగా కనబడుతున్నది తెలంగాణ సీఎంకు రాబోయేటువంటి రోజుల్లో చీకటి రోజులే, హిస్టరీలో లేనంత. వీళ్ళు ఎందుకంటే ఆరు గ్యారంటీలు వీళ్ళు ఏదైతే ప్రచారం చేసిండ్రో వీళ్ళు సక్సెస్ అయినలు, ఇవాళ ప్రభుత్వానికి వచ్చిండ్రు. కానీ మీరు రాసుకోండి, నేను గ్యారంటీ బాండ్ పేపర్ మీద రాసిస్తాను.
ఓకే,
వాళ్ళు చెయ్యాలని నాకున్నది, ప్రజలకు ఉంది, ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు. కానీ అది కనబడుతున్నది నెల రోజుల్లో. నాకు దూరం కూడా చూస్తున్నా, ఎందుకంటే నేను కర్ణాటక ఇంతకుముందు ఇన్ఛార్జ్ ఉన్నా, కర్ణాటకలో ఏమి నడుస్తుందో కూడా నాకు తెలుసు. వీళ్ళు పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత ఈ సీఎంకు ఉద్యమాలు పోరాటాలు ఎదుర్కోవడానికి ఒక్క నిమిషం కూడా తీరకుండదు, చీకటి స్టార్ట్ అవుతుంది.
అంటే ఏం చేయలేడంటారా ఇచ్చినటువంటి?
వీళ్ళు వీళ్ళు చేయడం సాధ్యం కాదు, వీళ్ళతోని కాదు, వీళ్లకు అటువంటి అవకాశం కూడా లేదు.
మరి ఎవరై ఎవరైతే చేస్తారనుకుంటున్నారా మీరు?
వీరు ఎవరు అవుతే కాదు, కాంగ్రెస్తోని ఇది సాధ్యం కాదు. వీళ్ళు మాట్లాడేటప్పుడు ఆలోచించి ఇచ్చినటువంటి నినాదం కాదు, వాగ్దానం కాదు ఇది.
ఆలోచన రహితంగా, బాధ్యతారహితంగా, కేవలం గరీబీ హటావో నినాదం లెక్క వీళ్ళు ఇచ్చింది. పవర్కి వద్దాం, తర్వాత చూద్దాం. అందుకని మొదలు లేని అన్ని కండిషన్స్ పట్టుకొస్తుండ్రు. కండిషన్స్ గురించి ఒకరోజు మాట్లాడలేదు మొదలు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ మాత్రం ఇంకా కొంత సాఫ్ట్గా పోతుండ్రు. పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత వీళ్ళు సాఫ్ట్గా పోయేటువంటి అవకాశం కూడా లేదు.
అంటే మీరు చిటికెలేసి సమా అంటే చెప్తా ఉన్నారు కదా, దాని ఆంతర్యం ఏంది? మీకు ఏమైనా కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, తెలంగాణలో కాంగ్రెస్ ఏదైతుందో ఇది ఒక జటిలమైనటువంటి సమయాన్ని ఎదుర్కోబోతున్నది, ప్రశ్నలు ఎదుర్కోబోతుంది. ఎందుకంటే వీళ్ళు సక్సెస్ చేయలేరు. రాహుల్ గాంధీ గ్యారంటీలు వెనక, డిక్లరేషన్ వెనక రాహుల్ గాంధీ అసలు కారణం. అన్ని రాష్ట్రాల్లో ఫెయిల్ అయిండు, ఈ రాష్ట్రమే కాదు. గ్యారంటీలు రాజస్థాన్లో ఇచ్చిండు, ప్రభుత్వమే ఎన్నుకోలేకపోయిండ్రు, మళ్ళీ రాలేదు. గ్యారంటీలు ఛత్తీస్గఢ్లో ఇచ్చిండ్రు, మళ్ళీ అక్కడ రాలేదు. కర్ణాటకలో గ్యారంటీ ఇచ్చిండ్రు, ఇప్పుడు ఎన్నికలు పెడితే వాళ్ళు ఉండరు. కాబట్టి తెలంగాణలో ఈ గ్యారంటీలు ఏవైతున్నాయో ఇవి ఒక మేము అందుకని ఇప్పుడు హనీమూన్ పీరియడ్ మేము మామూలుగా ప్రశ్నిస్తున్నాం.
ఓకే.
ఇంకా ఉద్యమాల బాట ప్రారంభం కాలేదు. రాబోయేటువంటి రోజుల్లో యువకులు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిండ్రు, డిసెంబర్ తొమ్మిది నాడు ఏం చేస్తాము, డిసెంబర్ పది నాడు ఏం చేస్తాము, లేకపోతే సెలక్షన్ కమిటీ ఎట్లా నడుస్తుంది, క్యాలెండర్ ఇచ్చిండ్రు. క్యాలెండర్ ఫస్ట్ మర్చిపోయిండ్రు. అందుకని ఈరోజు సీఎం ముందు ఏదైతుందో అన్నిటికన్నా పెద్ద ప్రశ్న బీజేపీ కాదు, లేకపోతే బీఆర్ఎస్ కాదు, లేకపోతే వీళ్ళు కాదు, లేకపోతే కాంగ్రెస్ పార్టీలు ఉండేటువంటి ఇతర నాయకులు కాదు, అన్నిటికన్నా పెద్ద ప్రశ్న ఈ డిక్లరేషన్ గ్యారంటీలు. ఈ గ్యారంటీలు ఆయన రోజు ఉదయం చూ చూసుకుంటే గుండె పగులుతుంది.
కానీ ప్రజాపాలన అని చెప్పేసి ప్రజల వద్దకే పాలన అన్నట్టుగా కొన్ని కార్యక్రమాలు చేస్తూ అది ఆరు గ్యారంటీలకు సంబంధించి ఫామ్లు కూడా నింపిస్తూ ఉన్నారు కదా.
ఈ డ్రామా గవర్నమెంట్, సీఎం ఒక పెద్ద డ్రామా. మీరు ఒకసారి చెప్పండి, నేను దీని పేరేంది, సీఎం హౌస్ ముందు అది తీసేస్తా ఇది తీసేస్తా అన్నాడు.
కంచెలు తీసేసారు కదా, ఇనుప కంచెలు.
సీఎం హౌజే లేదు. సీఎం హౌస్ ఎక్కడున్నది? సీఎం హౌస్లో ఎక్కడ కలుస్తాడు? ప్రజలు ఎక్కడ కలుస్తాడు? ప్రగతి భవన్ పోయింది, ప్రజాభవన్ పోయింది. అందుకని ఇదంతా కూడా ఏదో డ్రామా రోజు స్టేట్మెంట్ల కోసం. ఏది ఎవరు ఇది ఇప్పటి వరకు ప్రజల ప్రజల దర్బార్ అన్నారు, రోజు చేస్తామన్నారు, మంగళవారం శుక్రవారం అంటాను. ఇప్పుడు ఇరవై రోజుల్లోనే మంగళవారం శుక్రవారం శుక్రవారంకి వచ్చింది.
మళ్ళీ మంగళవారం శుక్రవారం పోయే రోజులు ఉంటాయా?
ఓకే, ఇంక ఇంకా ఇంకా ఇంకొక ఇరవై రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఇంకొక కొత్త సినిమా నడుస్తుంది. అందుకని వీళ్లకు చిత్తశుద్ధి లేదు, వీళ్లకు అంకిత భావం లేదు, వీళ్ళు ఆ రోజు సినిమా ఎట్లా నడపాలా అనేది తప్పిస్తే ఇంకేముంది. అందుకని ఇవన్నీ కూడా పార్లమెంట్ ఎలక్షన్లలో ఎక్కువ సీట్లు గెలవకపోతే ప్రభుత్వం ఉండదు కాబట్టి ఇంక కొంత కష్టపడుతున్నారు.
అంతే తప్పించి ఇంకేం లేదంటారు.
ఏం లేదు.
మీ బీజేపీ పార్టీ, మీ బీజేపీ నాయకులు ఎవరైతే ఉంటారో, అంటే కరసేవ చేసి పార్టీలోకి వచ్చిన వాళ్ళను ఎక్కువ ఎంకరేజ్ చేస్తుందా, లేకపోతే సూట్ కేసులతో వచ్చిన వాళ్ళని ఎక్కువ ఎంకరేజ్ చేస్తుందా?
ప్రజల్లో ఎవరైతే ప్రజాసేవకు అంకితమైనలు, జాతీయ భావాలకు నిజంగా ప్రాతినిధ్యం వహిస్తారు, ఎవరైతే సిద్ధాంతపరంగా నిలబడతారు అనేటువంటి వాళ్ళను పార్టీ ప్రాధాన్యత ఇస్తుంది. మామూలుగా ఎక్కడైనా కొన్ని కొన్నిసార్లు కొన్ని ఎక్సెప్షన్స్, అపవాదులు ఏదైతే అపవాదం ఉండొచ్చు, కానీ ప్రాధాన్యత ఖచ్చితంగా ఈ పార్టీ ఈ పార్టీకి దేశంలో గుర్తింపు ఉందే సిద్ధాంతం ఉన్న పార్టీ అని, పార్టీకి గుర్తింపు ఉందే ఇది కార్యకర్తల పార్టీ అని. సో సిద్ధాంతం కార్యకర్తల పార్టీ అని చెప్పుకునేటువంటి పార్టీ నార్మల్గా సాధారణంగా మీరు అడిగినటువంటి ప్రశ్న అంకిత భావంతో పనిచేసేటువంటి వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తుంది.
అంకిత భావంతో చేసేటోళ్ళకి. Okay, done. అంటే
అక్కడ ఇక్కడ కొన్ని కొన్నిసార్లు కొద్దిగా అరే ఇది అట్లా లేదు అని అనిపించవచ్చు, కానీ స్థూలంగా ఆలోచించినప్పుడు ఖచ్చితంగా ఆ దిశలనే ప్రయాణం చేస్తుంది.
అంటే సిద్ధాంతం గల పార్టీ అని చెప్పేసి మీరు చెప్తుంటారు. కొన్ని చోట్ల అంటే ఈ విశ్వాసంతో ఉన్నటువంటి వ్యక్తులు అంటున్నటువంటి అంశం అది. మీరు కూడా ఒప్పుకుంటారా దీన్ని, సిద్ధాంతం గల పార్టీయే బీజేపీ పార్టీ అని అని చెప్పి?
దాని కారణంగా నేను దశాబ్దాలుగా పనిచేస్తున్నా.
కానీ ఏ సిద్ధాంతాలు అయితే అపోజ్ చేసినారో, ఆ సిద్ధాంతాలను వ్యతిరేకించినారో అటువంటి వాళ్ళు కూడా మీ పార్టీలో ఉండడానికి కారణం ఏంది?
సిద్ధాంతాలను ఒకప్పుడు వ్యతిరేకించినటువంటి వాళ్ళు ఈరోజు ఈ సిద్ధాంతమే కరెక్టు అని నమ్ముతున్న సమయంలో మాత్రమే మా పార్టీలకు.
అంటే ఒకప్పుడు చెల్లని రూపాయి ఇప్పుడు ఎట్లా చెల్లుతుందని అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు మానవుడు, మనం మాట్లాడుతున్నది మానవుల గురించి. మనం చెల్లని రూపాయి గురించి ఒకసారి చెల్లని రూపాయి ఇంకోసారి చెల్లుతుంది అనేది ఉండదు. కానీ మానవుల విషయంలో ఒకసారి ఒక తీరుగా ఆలోచించినటువంటి మానవుడు అదే తీరుగానే ఆలోచిస్తాడు. ఒకరోజు తప్పు చేసేటువంటి మానవుడు ఇక అప్పుడు జీవితాంతం తప్పులే చేస్తాడు అనేది కనుక్కుంటే మనం ఈ యొక్క మార్పులు, ఈ ఉద్యమాలు, లేకపోతే మనిషి చే మారుతాడు అనేటువంటి అంశం మీదనే ఇవన్నీ ఆధారపడి ఉన్నాయి.
రైట్. అంటే మీ అట్లాంటి వాళ్ళు అంటే డెడికేషన్ తోటి పార్టీ కావచ్చు, లేకపోతే అనుబంధ సంఘాలకు పనిచేసినటువంటి వ్యక్తులపైనే బుల్లెట్ ప్లేట్లు చిల్లినటువంటి చిల్లిచ్చినటువంటి వ్యక్తులు మీ పార్టీలో, అంటే ఆ సిద్ధాంతాలు ఉన్నటువంటి వ్యక్తులు మీ పార్టీలోకి వచ్చారు కదా, దీన్ని మీరు స్వాగతిస్తారా?
అప్పటి సిద్ధాంతాలు మా కరెక్ట్ కాదు అని ఒక జీవన స్రవంతిలో ప్రయాణం చేస్తున్నటువంటి వాళ్ళు ఈరోజు మా మీ జాతీయవాద సిద్ధాంతమే కరెక్టు అని చెప్తున్నప్పుడు మా పార్టీలో తలుపులు మూసుకున్నాం. ఇటువంటి వాళ్ళు ఒకసారి తప్పు చేసిండ్లు, లేకపోతే ఒకసారి ఒక జా జాతి వ్యతిరేక సిద్ధాంతంలో ప్రయాణం చేసిండ్లు కాబట్టి ఎప్పుడు కూడా ఇక్కడికి రావద్దు అనేది ఆలోచన ఎప్పుడు లేదు, ఇప్పుడు లేదు.
రైట్. అప్పుడు ఒకప్పుడు ఉన్నటువంటి వాజ్పేయి గారు ఉన్నటువంటి హయాంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ పార్టీ అమిత్ షా గారి నేతృత్వంలో కావచ్చు, లేకపోతే మోదీ గారి నేతృత్వంలో కావచ్చు, అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉందని అంటారా? సిద్ధాంతాలు కోల్పోయిందంటారా?
లేదు, సిద్ధాంతాలు తీవ్రతరమైన అని మా వ్యతిరేకులు చెప్తున్నారు. హిందుత్వం యొక్క ప్రభావం పెరిగింది పార్టీలో అని మా వ్యతిరేకులు మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఈరోజు రామ జన్మభూమి విషయం కావచ్చు, మూడు వందల డెబ్బై అధికరణ విషయం కావచ్చు, త్రిపుల్ తలాక్ విషయం కావచ్చు, ఇవన్నీ గమనించిన తర్వాత మూల సిద్ధాంతం మీదనే ఈ పార్టీ ఇంకా ఇంకా ముందుకు పోతున్నది అని బీజేపీ వ్యతిరేకులు కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి మౌలికమైనటువంటి విషయాల్లో ఇప్పటి వరకు పార్టీలో మార్పు రాలేదు.
రైట్. నాకున్న అవగాహన ప్రకారం అయితే అప్పుడు సిద్ధాంతాలు అలగ్, రాజకీయం అలాగుంటుండే. ఇప్పుడు కాకపోతే రాజకీయం సిద్ధాంతాలు కలిపి ఓ మిక్స్డ్ మిక్చర్ కొడుతున్నారు అని అంటే ఏమంటారు?
అంటే ఒకటి అర్థం చేసుకోవాలి, కొన్నిసార్లు బీజేపీ ప్రాబల్యం పెరిగింది. అప్పుడు మీరు అనుకున్నప్పుడు, లేకపోతే పంతొమ్మిది వందల ఎనభైలో, పంతొమ్మిది వందల డెబ్బైలో, పంతొమ్మిది వందల తొంభైలో బీజేపీ ప్రభుత్వానికి వస్తుంది అనేటువంటి ఆశ లేకపోతే విశ్వాసం లేనటువంటి రోజుల గురించి మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు బీజేపీ పవర్లో ఉంది, కేంద్రంలో పవర్లో ఉంది, చాలా రాష్ట్రాల్లో గెలుస్తున్నాం. గెలుస్తున్నప్పుడు ప్రవహించేటువంటి నదుల్లో చేతులు కడుక్కోవాలనుకునేటువంటి కొంత అవకాశవాదులు కూడా బీజేపీకి వచ్చేటువంటి అవకాశం ఉంది, లేదు అనేది చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు ప్రభావం పెరిగింది, మంచి రోజులు వస్తున్నాయి కాబట్టి బీజేపీతో ఉంటే మనం అధికారంలో ఉంటాము అనేటువంటి విశ్వాసంతో చాలామంది బీజేపీలో జాయిన్ అవుతున్నారు. కాబట్టి జాయిన్ అయితలేరు అనేది నేను అనట్లేదు, కానీ పార్టీలో మౌలికమైనటువంటి ఆలోచన మారలేదు. బీజేపీకి మంచి రోజులు ఉన్నాయి కాబట్టి రాజకీయ అవకాశం కోసమే జీవించేటువంటి నాయకులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, బీజేపీలో పోతే మనకు కూడా అవకాశాలు పెరుగుతాయి అనుకునేటువంటి వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది, పెరిగింది, అది కొంత ఉండొచ్చు. కానీ బీజేపీ మారలేదు, బీజేపీ సిద్ధాంతము మారలేదు, బీజేపీ ఆలోచన విధానము మారలేదు.
రైట్. నేను బీజేపీని అనట్లేదు. బీజేపీ నాయకత్వం ఎవరైతే వహిస్తున్నారో బీజేపీకి సంబంధించి అమిత్ షా గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, మీలాంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళు మారుస్తున్నారు సిద్ధాంతాలను, వాళ్ళ వైఖరి వల్ల బీజేపీకి డ్యామేజ్ అవుతుంది అని అంటే ఏమంటారు మీరు?
లేదు, బీజేపీ డ్యామేజ్ అవుతున్నది అనేది కరెక్ట్ కాదు.
Thank you sir. ఇప్పుడు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో ఒకవేళ అధ్యక్షుని కనుక మార్చకపోయి ఉంటే బీజేపీకి మీరు అనుకున్నట్టు, మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టు ముప్పై స్థానాలు రాకపోతుండేనా?
అధ్యక్షుని మార్చడం కారణంగానే బీజేపీ గెలుపు అవకాశాలు మారినాయి అనేది ఒక ప్రచారంలో ఉండేటువంటి విషయం. ఇప్పటి వరకు మా పార్టీలో ఇంకా సమీక్ష జరగాల్సి ఉంది. ఎక్కడైతే సమీక్ష జరగాలో అక్కడ సమీక్ష అయిన తర్వాత మాత్రమే ఈ విషయం నేను చాలా స్పష్టంగా చెప్పగలుగుతా. కానీ నేను అనుకుంటున్నటువంటి విషయంలో కాంగ్రెసు బలహీనమవుతున్నది, కాంగ్రెస్కు భవిష్యత్తు లేదు అనుకున్న సమయంలో కాంగ్రెస్ వాళ్ళు చాలామంది బీజేపీలోకి వచ్చారు, ఇంకా వస్తారు, వస్తున్నటువంటి వాళ్ళు కూడా మేము గమనించాం. కానీ ఎప్పుడైతే కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచిందో ఆ తర్వాత కాంగ్రెస్ భవిష్యత్తు ఉంది కాబట్టి కాంగ్రెస్ను విడిచిపెట్టాల్సిన అవసరం లేదు అనేటువంటిది మా దగ్గర ఉండేటువంటి చాలామంది రివర్స్ ఫ్లో కూడా అయింది. వచ్చినటువంటి వాళ్ళు వెళ్ళారు, మా మౌలికమైనటువంటి వ్యక్తులు నాయకులు ఎవరు వెళ్ళలేదు, బయట నుంచి వచ్చిన వాళ్ళు వెళ్ళారు. కాబట్టి ఒక అధ్యక్షుని మార్చడం కారణంగానే పోయిందా లేదా అనేది సూక్ష్మమైనటువంటి సమీక్ష, ప్రజలల్లో పర్సెప్షన్ ఏదైతుందో. అయితే ప్రజలల్లో ఒక పర్సెప్షన్ మాత్రం దీనికి సంబంధం ఉన్నా లేకున్నా ఒకటి నడిచింది ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీకి అంతర్గతంగా కొంత సంబంధం ఉంది అని ప్రచారం చేశారు. దాన్ని మేము ఎంతైతే తిప్పికొట్టాలో, అందులో ఎంతైతే విజయవంతం కావాలో అది జరగలేదు అనేటువంటి విషయం నాకు అనిపిస్తుంది.
ప్రచారం చేసిర్రు బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ములాఖాతులో ఉంది అని అని అంటున్నారు కదా, ములాఖాతులో బీజేపీ బీఆర్ఎస్ లేదంటారా?
అసలే లేదు, ఇప్పుడు ఇప్పుడు లేదు, రేపు లేదు, భవిష్యత్తులో ఉండదు, పాత భూ భూతకాలంలో లేదు, సంబంధమే లేదు.
అసలే అసలే లేదు, సంబంధమే లేదు.
అసలు వ్యతిరేకించి, అసలు బీఆర్ఎస్ను వ్యతిరేకించి, బీఆర్ఎస్ను కాంగ్రెస్ వ్యతిరేకించలే. ఇక్కడ బీఆర్ఎస్కు వ్యతిరేకంగా పునాదులేసి ఉద్యమాలు తీసి పోరాటం చేసి కార్యక్రమాలు చేసి మాట్లాడింది బీజేపీ కేంద్ర నాయకత్వం నుంచి మొదలుకుంటే బూత్ నాయకత్వం వరకు.
దాన్ని కాంగ్రెస్ వాళ్ళు వేసుకొని పోయారా?
గత ఎనిమిది సంవత్సరాలల్లా నిరంతరం మాట్లాడినటువంటి పార్టీ మాది. దేశంలో అత్యంత అవినీతి కలిగినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేసీఆర్ ప్రభుత్వం, అది కుటుంబ పరిపాలన అని ప్రచారం చేసింది, మాట్లాడింది మేము, మా నాయకత్వం మీది నుంచి కింది వరకు. కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ మిలాఖత్ అయింది ఏదేదైతుందో ఇది చాలా ఖచ్చితంగా ఏదైతుందో కుట్రపూరితమైనటువంటి మా ప్రత్యర్థులు వ్యతిరేకులు చేసినటువంటి ప్రచారం.
అసలు లేనే లేదు, సంబంధం లేదు మీకు బీఆర్ఎస్.
సంబంధం అనేది లేదు అసలు బీఆర్ఎస్తో సంబంధం ఉండే.
కాకపో కాకపోతే బీఆర్ఎస్ కనుచూపు మేరకే కావాలనే అధ్యక్షుని మార్చిర్రు. కొంచెం ఎక్కడైతే వీళ్ళకి సంబంధించినటువంటి బీఆర్ఎస్ సంబంధించినటువంటి పోటీదారులు ఉంటారో వాడు కావాలని డూప్లికేట్ అభ్యర్థులను పెట్టుకున్నారు అని అని చెప్పేసి కొంచెం ప్రాచుర్యంలో ఉన్నటువంటి అంశం.
ఇది ఒక విషయం గుర్తుపెట్టుకోండి. అట్లాంటప్పుడు బీఆర్ఎస్ మమ్మల్ని ఎందుకు ఓడించింది? ఇప్పుడు బీ అసలు మేము ఓటమి పాలైంది ఎవరితోని?
అంటే మీకు ఏందని అంటే వస్తే బీఆర్ఎస్ అన్న అధికారంలోకి రా వస్తే బీఆర్ఎస్ అన్న అధికారంలోకి రావాలి, లేకపోతే మేమన్నా రావాలి, కానీ రావద్దు అనడం మీ అంశం.
ఇప్పుడు మేము ఇప్పుడు మేము ఇలా అట్లాగా ఇప్పుడు మేము ఇలా మేము అట్లా మేము మిలాఖత్ అయితే మేము మిలాఖత్ అయితే ఒక సాధారణమైనటువంటి సగటు పౌరుడు కూడా చెప్పగలిగేది, మేము కనుక మిలాఖత్ అయినాం, మేము కలిసినాం, తెర వెనుక నాటకాలు ఆడినాం, ఆడితే మేము వాళ్ళని గెలిపించాలి, వాళ్ళు మమ్మల్ని గెలిపించాలి.
మధ్యలో కాంగ్రెస్ వాళ్ళు వేసుకుంటారు అంటే ఎట్లుందని అంటే
అటువంటప్పుడు ఇప్పుడు మా మేము ఈరోజు కేసీఆర్ని ఓడించింది ఎవరు? బీజేపీ. కేసీఆర్ని ఓడించినటువంటి వ్యక్తి బీజేపీ ప్రత్యర్థి కామారెడ్డి.
బీజేపీ బి కామారెడ్డి, ఓకే.
అసలు చరిత్రలో కేసీఆర్ ఓడిపోతాడు అంటే అసలు ఓడిపోతాడా? అటువంటి విశ్వాసం ఉండేటువంటి సమయంలో కేసీఆర్ను ఓడించినటువంటి బలమైనటువంటి పోటీ పెట్టి ఓడించినటువంటి పార్టీ బీజేపీ. మా మీరు ఇంతకుముందు చెప్పిండ్రు హేమా హేమీలు ఓడిపోయినని, మా హేమా హేమీలు అందరినీ ఓడించింది లేదు. మేము మేము మా కనుక మిలాఖత్ అయితే అంతర్గతంగా మేము సంబంధాలు పెట్టుకుంటే మా హేమా హేమీల్ని గెలిపించుకోవడానికే కదా మేము చేసేది. మరి మా హేమా హేమీల్ని ఎందుకు ఓడించిండ్రు? కాబట్టి ఇది కుట్రపూరితమైనటువంటి తెలంగాణలో తెలంగాణ వ్యతిరేకులు ఎవరైతున్నారో, జాతీయవాద వ్యతిరేకులు ఎవరైతున్నారో వాళ్ళు ఒక పథకం ప్రకారం కుట్ర చేసిండ్రు. ఈ కుట్రలో కొంతవరకు వాళ్ళు విజయవంతమైంది.
బీజేపీకి ఉన్నంత IT cell అసలు దేశంలో ఎవరికీ లేదు. అయినా IT సెల్ను ఢీకొని కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కారణాలు ఏమంటారు మీరు?
తెలంగాణలో అందరూ ఒప్పుకోవాలా, ఫర్జీ సెల్ ఏదైతుందో, ఫేక్ సెల్ ఏదైతుందో, ఫేక్ IT ప్రచారం ఏదైనా నడిచిందంటే అది కాంగ్రెస్ తరపునే నడిచింది, బీఆర్ఎస్ తరపున నడిచింది. వాళ్ళిద్దరు కూడా వాళ్ళు పోటీలో పడ్డారు. మేమేదైనా ఉంటే కార్యకర్తలతో నడిపించే IT cell మాది, ఫేక్ IT cell మా దగ్గర ఇండస్ట్రీనే లేదు. ఈ ఇండస్ట్రీ నడిపేది కాంగ్రెసు అయిన తర్వాత బీఆర్ఎస్, ఈ రెండు పార్టీలు వాళ్ళే ఈ ప్రచారం చేసిండ్రు, వాళ్ళే ఫేక్ క్యాంపెయిన్ చేసిండ్రు, వాళ్ళు దురదృష్టవశాత్తు వాళ్ళు విజయవంతమైనలు. వాస్తవంగా అయితే బీఆర్ఎస్కి ఇన్ని సీట్లు కూడా రావు.
ఎవరికి రావాలి మరి ఆ సీట్లు, బీఆర్ఎస్ సీట్లు?
ఇప్పుడు వాస్తవంగా అయితే బీఆర్ఎస్ బీజేపీ గెలవాలా? బీజేపీలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి నాయ ఏ పార్టీ అయినా ఒప్పందం చేసుకుంటే, లలూచి పడితే, తెర వెనుక నాటకాలు చేస్తే, కుట్రలు చేస్తే, వర్కౌట్ చేసుకుంటే, సీక్రెట్ రాజకీయాలు చేస్తే హేమా హేమీలను గెలిపించుకుంటారు. ఎవరైనా హేమా హేమీలను ఓడించుకుంటారా?
అది మీ దురదృష్టం అనుకోవచ్చు ఇక.
అరే మళ్ళీ దురదృష్టం, మేమే రాజకీయం కలిసే ఆడుతుంది, దురదృష్టం ఎక్కడిది? వాళ్ళు మేమే కలిసి ఆడినప్పుడు ఇంకా దురదృష్టం ఎక్కడిది?
అంటే ఎవరైతే నిలబడ్డారో వాళ్ళు అత్యుత్సాహానికి పోయిర్రా ప్రచారం చేయకుండా?
అట్లేదు ప్రచారం ఏంది? హెలికాప్టర్లు పెట్టి ప్రచారం చేసిండ్లు, తిరిగిండ్లు, ఎక్కడ ప్రచారం ఎక్కడ తక్కువ చేసిండ్లు? నువ్వు బీజేపీ ప్రచ నరేంద్ర మోదీ గారి నుంచి ఇప్పుడు నరేంద్ర మోదీ గారు గజ్వేల్కు ప్రచారం చేసిండ్రు, అమిత్ షా గారు హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ప్రచారం చేసిండ్రు, నరేంద్ర మోదీ గారు కరీంనగర్లో ప్రచారం చేసిండ్రు.
ఎక్కడ లోపించింది మరి? ఎక్కడ లోపించింది అంటారు మీరు? అవును,
ప్రచారం చేయింది ఎక్కడ? మా హేమా హేమీలు. కాబట్టి మా హేమా హేమీలను దించి మేము అంతర్గతంగా మేము ఓడించుకునే రాజకీయం చేసుకుంటామా? ఇది ఖచ్చితంగా మా వ్యతిరేకులు, మా శత్రువులు చేసినటువంటి ప్రచారం. దురదృష్టవశాత్తు అందులో వాళ్ళు విజయవంతమైంది.
రైట్. మీ అట్లాంటి వాళ్ళు, ఈవెన్ మీరు కూడా బీజేపీ పార్టీ బీజేపీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి బల్లగుద్ది చెప్పినటువంటి వ్యక్తులు ఎందుకు రాలేకపోయింది మరి?
రెండు విషయాలు. ఫస్ట్, ఎన్నికల ముందు మేము ఏం చెప్పాలా? ఒక రాజకీయ పార్టీని నడుపుతున్నా, ఓ రాజకీయ పార్టీని నడుపుతున్నప్పుడు ఎన్నికల ముందు మేము ఓడిపోతామని చెప్తామా? ఇంకోటి అట్లా కాదు.
అంటే ఓడిపోతామని తెలిసి కూడా గెలుస్తామని చెప్పిరా?
ఇప్పుడు హుజురాబాద్లో ఎవరన్నా అనుకున్నారా రాజేందర్ గెలుస్తాడని? మరి ప్రజలు ఏమన్నారు? మొత్తం ప్రజలు ఎప్పుడన్నా బయటపడ్డారా? ఈ దేశంలో ప్రజల్ని మించినటువంటి తెలివి కళ్ళు లేరు. ప్రజలు ఈ ఇక్కడ బీజేపీని గెలిపించుడా, లేకపోతే కాంగ్రెస్ని గెలిపించుడా, లేకపోతే బీఆర్ఎస్ని గెలిపించుడా కాదు. ఈ దేశంలో ప్రజలు ప్రజాస్వామ్యాన్ని ప్రతిసారి గెలిపిస్తున్నారు, డబ్బులు నోడిస్తున్నారు. చాలాసార్లు వాళ్ళు ఏదనుకుంటే అది సాధిస్తారు, బయటికి చెప్పరు.
అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు అన్న మాట అంటే ప్రజలు ప్రజాస్వామ్యాన్ని గెలిపిస్తారు అన్నారు కదా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రజాస్వామ్య పార్టీ కాబట్టి గెలిపించారు అని అంటారా?
ప్రజలు మార్పు కావాలనుకున్నారు, ఇది ప్రజాస్వామ్యమే గెలిపించిండ్రు.
ప్రజాస్వామ్యం కాదంటారా?
కానీ ఈరోజు వీళ్ళు గ్యారంటీలు ఇచ్చిండ్రు, గ్యారంటీలు ఇచ్చిండ్రు, ప్రజలు వాగ్దానం చేసిండ్రు. ప్రజలు వాగ్దానం చేసిన తర్వాత వాళ్ళు వైఫల్యం చెందితే అప్పుడు మళ్ళీ ప్రజాస్వామ్యం పోరాటం చేస్తుంది, ప్రజాస్వామ్యం గెలుస్తుంది. ప్రజాస్వామ్యం ఎప్పుడు ఓడిపోదు. ఎందుకంటే ప్రజా తీర్పుతోని ఎన్నికలలో గెలిచినప్పుడు ప్రజాస్వామ్యం ఓడిపోయిందని నేను ఎలా అంటా? ప్రజలు ఒకదాన్ని విశ్వసించిండ్రు.
ఓకే.